నేను మీ కట్ట భాస్కర్. మరి ఈరోజు మన మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కువైట్ సిటీలో నివాళులు అర్పిస్తున్నాం మా గల్ఫ్ సిటీ శివశక్తి సేవా సంస్థ తరపున మరియు బీసీ చైతన్య వేదిక తరపున. మరి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, బీసీ చైతన్య వేదిక అనేటువంటి ఒక బీసీ మన రెండు రాష్ట్రాల్లోనూ కూడా ఒక గత కొన్ని సంవత్సరాలుగా ఈ బీసీల్లో ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలపై పోరాడుతున్నటువంటి బీసీ చైతన్య వేదిక జాతీయ అధ్యక్షులు శ్రీ వీరవెల్లి శ్రీనివాస్ గారు నన్ను ఈ గల్ఫ్ దేశాలకు గల్ఫ్ బీసీ చైతన్య వేదిక గల్ఫ్ అధ్యక్షులుగా నియమించారు. వారికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ బీసీల ఐక్యత కొరకు, బీసీల సమస్యలు పోరాడడానికి వాళ్ళతో పాటు నేను కూడా నా యొక్క సహకారం నేను అందిస్తానని, నాకు ఈ అప్పచెప్పినటువంటి ఈ బాధ్యతను నేను సక్రమంగా నిర్వర్తించి వాళ్ళకి సహాయ సహకారాలుగా ఉంటానని, ఈ బీసీల యొక్క ప్రతి సమస్యపై పోరాటానికి మేము కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఈ బీసీ రాజ్యాధికారి కోసం ఏదైతే ఇప్పుడు ప్రయత్నాలు చేస్తున్నారో అన్నింటిలోనూ కూడా మేము పాలు పంచుకుంటామని సహృదయంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ గల్ఫ్ బీసీ చైతన్య వేదిక అధ్యక్షుడిగా నియమించినటువంటి వీరవెల్లి శ్రీనివాస్ గారికి, జాతీయ అధ్యక్షులు వీరవెల్లి శ్రీనివాస్ గారికి, ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు మట్టపర్తి సూర్యచంద్రరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.